తమ షరతులు అంగీకరిస్తే ఉక్రెయిన్తో సంధికి సిద్ధమేనని రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం ప్రారంభమై రెండేళ్లు అవుతున్నా ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇలాంటి తరుణంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఓ కీలక ప్రకటన చేశారు. ఉక్రెయిన్తో సంధికి తాము సిద్ధమేనని పేర్కొన్నారు. అయితే కొన్ని షరతులు విధించారు. ఈ యుద్ధంలో భాగంగా రష్యా సైన్యులు ఆక్రమించిన నాలుగు ప్రాంతాలను ఉక్రెయిన్ వదులుకోవాలని, నాటో కూటమిలో చేరాలన్న యత్నాలను సైతం ఆ దేశం విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ షరతుకు అంగీకరిస్తే తక్షణమే కాల్పుల విరమణకు ఆదేశిస్తానని వెల్లడించారు. అంతేకాదు, ఉక్రెయిన్లో రష్యన్ భాష మాట్లాడే ప్రజల ప్రయోజనాలను కాపాడాలని, రష్యాపై పశ్చిమ దేశాలు విధించిన ఆంక్షలను సైతం ఎత్తివేయాలని పుతిన్ కోరారు. ఉక్రెయిన్తో తుది పరిష్కారం కోసమే ఈ సంధి ప్రతిపాదన తెచ్చామని, ఎలాంటి ఆలస్యం లేకుండా చర్చలు ప్రారంభించేందుకు కూడా సిద్ధమని పుతిన్ పేర్కొన్నారు. ఒకవేళ తన ప్రతిపాదనని ఉక్రెయిన్, పశ్చిమ దేశాలు తిరస్కరిస్తే ఈ రక్తపాతం కొనసాగుతూనే ఉంటుందని హెచ్చరించారు. అయితే రష్యా చేసిన ప్రతిపాదనను ఉక్రెయిన్ తిరస్కరించింది. పుతిన్ ప్రకటన అసంబద్ధం, మోసపూరితమంటూ స్పందించింది. రష్యాకు వ్యతిరేకంగా ప్రపంచ దేశాలు ఏకమవుతుండటంతో దానిని దెబ్బతీయాలనే కుట్రలో భాగంగానే పుతిన్ సంధి ప్రతిపాదన చేశారని ఉక్రెయిన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ విమర్శించింది. జీ ఏడు సమావేశంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మాట్లాడుతూ పుతిన్ ప్రతిపాదన కొత్తదేమీ కాదని, ఆయన చర్యలు అడాల్ఫ్ హిట్లర్ను పోలి ఉన్నాయని చెప్పారు.